Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నిన్నటి పార్ట్కి మళ్ళీ కంటిన్యూషన్ పార్ట్ అనమాట. సో నిన్నటి వీడియోలో అయితే మీకు సరదాగా చూపించాను కదా. ఏంటి అంటే నార్మల్గా మనకి పెళ్ళిళ్ళో ఫోటోగ్రాఫర్స్ మనం తినేటప్పుడే కరెక్ట్గా దగ్గరకు వచ్చి తీస్తుంటారు కదా. సో అలాగే నేను తనకు తీస్తూ ఉంటే తను అలా తిరిగిపోయారనమాట. సో నిన్నటి వీడియో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఇలా తీసానని చెప్పేసి నేను తినేటప్పుడు సడన్గా కెమెరా పట్టుకొని వచ్చేసారనమాట.
సెల్ఫ్ సర్వీస్ ఫస్ట్ మంచిగా పర్లేదు. తీసుకో వీడియో కోసం ఫస్ట్ సెల్ఫ్ సర్వీస్ అంతేనా?
కానీ ఇవన్నీ చిన్న చిన్న సరదాలు ఎప్పటికి గుర్తుండిపోతాయి కదండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మేము ఇలాగా పెళ్ళిలో మొత్తం ఎంజాయ్ చేసామన్నమాట. సో ప్రతి ఒక్క వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీకు మా వీడియోలు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ ఇంకా అందరు భోజనాలు అయితే అయిపోయాయి. అయితే మా పెద్ద బాబు కొంచెం లేట్గా వచ్చాడనమాట. ఇంకా బయట వర్షం కూడా పడుతుంది కదా. సో ఇంకా అప్పటి వరకు కూడా మా అక్క వాళ్ళ బాబు అయితే వెయిట్ చేశాడు. వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి కూర్చొని తిన్నారనమాట. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే ఇలాగా గాజులు పంచే ప్రోగ్రామ్ అయితే పెట్టారనమాట. సో ఇంకా ఫైనల్గా అందరము ఎవరికి ఏ సైజ్ వస్తుంది అని చెప్పేసి అందులో చెక్ చేసుకొని అందరం అయితే తీసుకుంటున్నాము. సో నేను మొత్తం దారం అయితే కట్టేశారు కదా, కొంచెం గట్టిగానే కట్టాను కాబట్టి ఇంకా మళ్ళీ అది నార్మల్గా ఊడట్లేదు అనమాట. సో అందుకని ఇంకా అన్ని సిజర్తో కట్ చేసుకొని సైజులో అన్నీ అయితే చూసుకుంటున్నారు. సో ఇక్కడ అంతా ఇలాగైతే సెట్ చేసి పెట్టాను కదా. ఇంక ఇలాగా మెయిన్ అయితే గ్రీన్ రెడ్ అని చెప్పారనమాట. సో అందులో కొంచెం గోల్డ్ కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే గోల్డ్ కూడా తీసుకొచ్చానండి. ఇప్పుడు అవే చూపిస్తున్నాను మీకు. సో ఇక్కడ నేను వేసుకున్నా కూడా అవే గోల్డ్ బ్యాంగిల్స్ అనమాట. అవి చాలా బాగా అనిపిస్తాయి మనకి. ఎటువంటి ఫంక్షన్స్కైనా సరే ఇలా గోల్డ్ బ్యాంగిల్స్ ఉంటే మాత్రం మనం ఈజీగా పేరప్ చేసుకోవచ్చు అండి. వేటికైనా మ్యాచింగ్ అయిపోతాయి. ప్రజెంట్ వచ్చేసి కొంచెం సిల్వర్ కూడా కాంబినేషన్ ట్రెండింగ్ ఉంది కాబట్టి సిల్వర్లో స్టోన్స్ ఏమైనా తీసుకున్నామంటే మ్యాక్సిమం ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళినా ఎటువంటి శారీస్కైనా కూడా మ్యాచ్ అయిపోతాయి. సో నాకు అందుకని గోల్డ్లో కొంచెం ఎక్కువ వెరైటీస్ ఉన్నా సరే తీసేసుకుంటూ ఉంటాను అనమాట. సో అలాగే అవే వేసుకొని వచ్చాను నేను రావడం కూడా. అండ్ యాక్చువల్లీ ఇక్కడ నేను కెమెరా సెట్ చేసి అయితే పెట్టాను, నాకు తెలియదు ఎవరికి, అందుకని మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ వెనకాల కెమెరా పెట్టానంటే చూసి కొంచెం అడ్జస్ట్ చేసుకుంటున్నారు ప్లేస్ కూడా, ఎందుకంటే బ్యాంగిల్స్ అసలు కనిపించట్లేదు కదా, అదే చెప్తే పాపం జరిగిందనమాట. తను తను వచ్చేసి కూడా నాకు మేనగోళ్ళే అవుతుందండి. ఇంకా కొన్ని ఉంటాయి కదా రిలేషన్స్, ఎట్లా అంటే అసలు ఇంకా ఆల్మోస్ట్ ఈక్వల్ ఏజ్ అయినా సరే కానీ మనకి ఏంటంటే వాళ్ళ వరుసకు మాత్రము అలాగా ఏమంటారు మేనకోడలు మేనల్లుడు ఇవన్నీ అవుతారు. సో ఇంకా ఇప్పుడు అక్కడ మా అమ్మాయి కనిపిస్తుంది కదా, మా వదిన వాళ్ళ మనవరాలు, తను నాకు మనవరాలే అవుతుందన్నమాట. కానీ నేను మా అక్క మాత్రం ఒప్పుకోము, అలాగా నాని అని పిలిచినా అమ్మమ్మ అని పిలిచినా వద్దు వద్దు అని అంటామన్నమాట. సో అది కూడా ఒక సరదాగా బాగానే అనిపిస్తుంది. ఇంకా పెద్దగైన తర్వాత ఎలాగో తప్పదు, ఎలాగైనా అవే పిలిపించుకోవాలి కాబట్టి వీలున్నంత వరకు మాత్రం వద్దు వద్దని చెప్తూ ఉంటాము. సో ఇంకా ఫైనల్గా వచ్చేసి చూసారు కదా ఇక్కడ ఎంతమంది కెమెరామెన్స్ అయిపోయారో. ఫస్ట్ ఒక్కరే తీశారంటే పెళ్లి కొడుకు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ కొడుకు ఒక్కరే తీశారనమాట.
ఇక్కడ some purple shirt blue shirt లాగా కనిపిస్తుంది కదా, తననమాట. సో తనే తీశారు మొత్తం ఇవంతా వీడియోస్ అవన్నీ కూడా, ఫొటోస్ కూడా తీశారు. ఇంకా నా ఫోన్లో కూడా లేవు కదా, ఎందుకంటే నేను డైరెక్ట్గా వీడియో పెట్టేశాను కాబట్టి ఇంకా నాకు లేవు. ఇంకా మళ్ళీ వాళ్ళు షేర్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు ఇందులో అయితే చూపిస్తున్నాను, చూపిస్తాను. ఇంకెప్పటివరకు చూపించలేదు, ఇప్పుడు పెడతాను ఆ వీడియోస్ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ కొడుకు వాళ్ళు కూడా తీసుకుంటున్నారు, పెళ్లి కొడుకు కూడా వీడియో తీస్తున్నాడు. సో ఫైనల్గా ఏంటంటే బిఫోర్ ఆఫ్టర్ అన్నట్టుగా ముందు ఎలా ఉంది అంటే అంటే గాజులు వేసుకోకముందు ఎలా ఉంది, గాజులు వేసుకున్న తర్వాత ఎలా ఉంది అని చెప్పేసి ఉంటుంది కదా అని చెప్పేసి ఫోటో అయితే అలా తీశారు. సో వేసుకోకముందు మాత్రం నాది ఆల్రెడీ పిక్లో ఉందండి, కానీ వేసుకున్న తర్వాత మాత్రం పిక్చర్లో నేను లేను, ఎందుకంటే నేను కొంచెం బయటికి వెళ్ళాను అనమాట. సో ఈ విధంగా అయితే మొత్తం సరదాగా జరిగిందండి. అందరం ఆ సైజ్ ఈ సైజ్ వెతుక్కొని చేసుకొని అన్నీ అయితే ఫైనల్గా సెట్ చేసుకున్నాము, అందరం వేసుకున్నాము. ఇంకా మా పెద్దక్క అయితే ఫస్టే గాజులు వేసేసుకున్నారనమాట. సో ఇంక అట్లా అని చెప్పేసి గుర్తుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడైతే వీడియో కూడా తీసుకుంటున్నారనమాట. సో వీడియో అయితే చాలా బాగా వచ్చిందండి, మీకు చూపిస్తాను. ఏంటంటే ఇక్కడ వచ్చేసి రికార్డింగ్ అవుతుంది కదా, సో ఆ వీడియో అంటే వచ్చిన వీడియో వచ్చిన తర్వాత వాళ్ళ కెమెరాలో వీడియో ఎలా ఉంది అనేసి నాకైతే వీడియో పంపించారు. సో ఇప్పుడు నేను అది కూడా మీకు ఇక్కడ ప్లే చేస్తాను, ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. నిజంగా అండి మాకైతే చాలా బాగా అనిపించింది. ఏంటంటే ఈ పెళ్ళిలో అంతా కూడా అందరం బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో చాలా ఇయర్స్కి అవుతుందని చెప్పాను కదా, ఇంకా అందుకనేసి ఇంకా ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. అయితే ఇక్కడ ఒక విషయం అయితే అబ్జర్వ్ చేశానండి. అంటే అప్పుడు మాత్రం హడావిడిలో ఉన్నాం కాబట్టి తెలియలేదు, కానీ ఇక్కడ చూస్తే ఇక్కడ అందరు మగపిల్లలు చూడండి, వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదు. జస్ట్ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఇలాగే ఉందన్నమాట. ఏదో వచ్చినందుకు ఒక రెండు పిక్స్ తీస్తున్నారు, తర్వాత వెళ్ళిపోతున్నారు, అంతే అనమాట. ఏంటంటే ఇప్పుడు మనము ఏదైనా ఆడవాళ్ళందరం ఏదైనా ఒక పనులు ఉన్నామంటే అక్కడ మొత్తం మునిగిపోతాం కదా, సో అంతే అనమాట. సో మగ పిల్లలకి పాపం ఏమి తెలియక వాళ్ళు అలాగే వస్తున్నారు, వెళ్తున్నారు. సో ఇక్కడైతే పిల్లలకి ఏం తోచక ఇంకా వీళ్ళు మా ముగ్గురు పిల్లలు అయితే పడుకున్నారనమాట. మా అక్క వాళ్ళ బాబు ఇంకా మా ఇద్దరు పిల్లలు కూడా పడుకున్నారు. సో వాళ్ళతో ఏమైందో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నలుగు అయితే స్టార్ట్ అయిపోయిందండి. అంటే పసుపుతో ఆడతారు కదా, సో అదనమాట. ఈ అబ్బాయి అయితే నాగ్పూర్లో ఉంటాడండి, మా అక్క వాళ్ళ బాబు. సో ఇక్కడ వచ్చేసి మా పెద్ద అక్క వాళ్ళ అమ్మాయి అనమాట. వీళ్ళిద్దరికైతే అస్సలు పడదు.
సో అప్పటి వరకు అయితే మాత్రం కొంచెం ప్రశాంతంగానే జరిగిందనే చెప్పాలి. తర్వాత చూడండి, సో ఇందాక చెప్పాను కదండి మా పిల్లలు పడుకున్నారనేసి. సో ఇక్కడైతే పడుకొని ఉన్నారు, పాపం వాళ్ళకి ఏం అర్థం అవ్వట్లేదు. వీళ్ళు సడన్గా వెళ్ళి అంత పసుపు పూస్తున్నారనమాట. సో వాళ్ళని చూసి అయితే మా వదిన వాళ్ళ చిన్న కూతురు అయితే పడి పడి నవ్విందండి. అంటే పాపం వాళ్ళు నిద్రమత్తులో ఉన్నారనమాట, అసలు అక్కడ ఏం జరుగుతుందనేది అర్థం అవ్వట్లేదు. ఇంకా మా అక్కయ్య వాళ్ళ చిన్న కొడుకు అయితే ఇంకొంచెం షాక్లోనే ఉన్నాడు అనమాట, అక్కడ ఏం జరుగుతుందో అర్థం అవ్వలేదు. కొంచెం తెలిసిన తర్వాత ఎలా పారిపోయాడో చూడండి.
ఏ మనీలు పెట్టుకో, మనీలు పెట్టుకో.
అయ్యో ఇక్కడైతే మా పెద్దోడు కూడా నిద్రలోనే ఉండే అనమాట, పాపం ఇంక అప్పుడే లేచాడు.
అయ్యో అయ్యో అయ్యో.
ఇంకా ఫైనల్గా ఇలా అందరూ ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ నలుగు వేయడం అయితే స్టార్ట్ అయిందండి.
సో ఇక్కడైతే ఒకసారి తోడి పెళ్లి కొడుకుని అయితే అబ్జర్వ్ చేయండి. ఇంక మా అక్కను అదే విధంగా చూస్తున్నాడు అనమాట. అంటే ఇంక మా పెద్ద నాకెంత పెడుతుందో అని చెప్పేసి ఆలోచిస్తున్నట్టున్నాడు. అంటే ఇంకా మా అక్క అయితే చాలా బాగా పెడతారనమాట, ఎక్కువ ఎక్కువ పెట్టేస్తారు. సో అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు అనమాట, ఇంకా నెక్స్ట్ నాకెంత పెడతారో అనేసి. సో ఇది వచ్చేసి ఏంటంటే పెళ్లి కొడుకుని చేసిన ఫస్ట్ డే అనమాట. సో మార్నింగ్ బ్లాగ్ అయితే నిన్న దాంట్లో చూపించాను. అండ్ ఇది వచ్చేసేమో ఈవినింగ్ బ్లాగ్ అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంక అందరు భోజనాలు కూడా అయిపోయాయి అనమాట. తర్వాత ఇంకొంచెం బయట కూర్చున్నాము, కాకపోతే ఫుల్ వర్షం పడిందండి. ఇంకా తర్వాత అయితే ఈ బ్యాండ్ వాళ్ళని కూడా పిలిచారనమాట. సో ఇద్దరే బ్యాండ్ వాళ్ళండి, కానీ ఎంత బాగా వాయించారో. సో నేను మీకు అవంతా ఇంకా ఇక్కడ మా వాళ్ళందరూ డాన్స్ అవి చేశారనమాట. సో ఇదంతా కూడా నేను మీకు నెక్స్ట్ బ్లాగ్లో అయితే పెడతానండి. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. దానివల్ల నేను ఏదైనా వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఇలా బ్యాండ్ వాళ్ళకి ఎంత ఖర్చు అయింది అనేది కూడా నేను మీకు నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను.